నలభై ఐదు డిగ్రీలు దాటేసింది. హజీపూర్లో నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీలు గరిష్ట ఉష్ణోగ్రత. రాష్ట్రంలో వేగంగా పెరిగిపోతున్న గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రత సాధారణంగా అంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ మేర అధికం. నేడు రేపు పలు జిల్లాల్లో వడగాడ్పులు వీచే అవకాశం. అవసరమైతే తప్ప మిట్ట మధ్యాహ్నం బయటకు రావద్దంటూ వాతావరణ శాఖ హెచ్చరిక. ముఖ్యంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే భాను ప్రతాపం చూపిస్తున్నాడు. ప్రజలు బగబగలాడుతున్నారు. నిన్న ఒక్కరోజే ఆరుగురు అయితే చనిపోయారు. సో ఎన్ని ఎండల కారణంగాన సో ప్రతి ఒక్కరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో మిట్ట మధ్యాహ్నం బయటకు రావద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అయినా సరే బయటకు వస్తున్నారు, ఇలాగే చనిపోవడం అయితే జరుగుతుంది. అత్యవసరం అయితే తప్ప మధ్యాహ్నం ఎవరు కూడా ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా బయటకు అయితే రావద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ప్రభుత్వం చెప్పిన మాటలు అయితే వినండి, ప్రాణాల మీదకైతే తెచ్చుకోకండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే మనకి ఇక్కడ కొన్ని జిల్లాలు అయితే ఇచ్చారన్నమాట. ఈ జిల్లాలు అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. భద్రాచలం, ఆదిలాబాద్, ఖమ్మం, నల్గొండ, అదేవిధంగా నిజామాబాద్, రామగుండం, మెదక్, హనుమకొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్, ఇలా వీటిలో అనేది అత్యధిక మనకి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి అన్నమాట.